పత్తికొండ మండలం దూదేకొండ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ను తనిఖీలు చేసిన జిల్లా కలెక్టర్ P Ranjith Basha Pattikonda MLA K E Shyambabu.
Okay okay ఇక్కడ ఏంటి అంగన్వాడీ సెంటర్ ఉంది MP school ఎలిమెంటరీ కూడా ఉంది ఎంపీ ఎంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లలు ఫోర్ ఫార్టీ సిక్స్ ఉన్నారు sir present four forty six
ఇది high school sir elementary school కూడా మాకు ఇక్కడ మొత్తం Last year high school
బాగా చెప్తున్నారా స్కూల్లో మీకు ఈ రోజు
పిల్లలు Please please
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
Good very good
అన్నము అక్బర్ ఓకేనా ఈరోజు అదే ఉంది అందరు ఇక్కడ తింటారు కదా అందరు మళ్ళీ ఇంటికి తెచ్చుకుంటారా లేదుగా అందరు ఇక్కడ తింటారు మీరు ఎందుకమ్మా యూనిఫామ్ వేసుకోలేదు?
లేదు సార్ లేదు అందరు ఇక్కడే తింటారు
మీరు ఏ క్లాస్
<laughs>
ఎవరు చదువుతారు? ఆ, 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 మళ్ళీ అందుకు చదవడానికి వచ్చిందా F E L L O W fellow అంటే ఫెలో ఓకే మీ ఇది ఎక్కడ ఉందండి కిచెన్ ఎక్కడ
అక్కడెక్కడ
ఇదేంటమ్మా గ్యాస్ పెట్టుకోలేదు ఎందుకు మీరు
గ్యాస్ లేదు సార్ మాకు
ఇక్కడ ఎందుకు రా తీసుకోలేదా మీరు ఆ?
ఫోన్ తెచ్చుకున్నాం సార్ మేము.
ఆయమ్మని ముందర పంపినప్ప కొంచెం.
వంటగది కావాలని రాసి ఇచ్చాం సార్ ఇక్కడ two two sixty two sixty దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఈజీ అండి.